హాయ్ హలో వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు స్టఫ్డ్ క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం ముందుగా ఒక మిక్సీ తీసుకొని అందులో పచ్చిమిర్చి వన్ స్పూన్ ఉప్పు హాఫ్ స్పూన్ జీలకర్ర హాఫ్ స్పూన్ పసుపు వేసి మెత్తగా డ్రాయింగ్ చేయాలి ఇలా డ్రైన్ చేశాక ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ సప్పటిది పప్పల పొడి వేయాలి ఇప్పుడు మళ్ళీ ఒకసారి డ్రైన్ చేయాలి ఇలా డ్రైన్ చేశాక మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసి మళ్ళీ ఒకసారి డ్రైన్ చేయాలి ఇలా డ్రైన్ చేసుకున్నాక ఈ పేస్ట్ని మనం క్యాప్సిటమ్ ముక్కలకి నించి ఆయిల్లో షాలో ఫ్రై చేయాలి క్యాప్సికమ్ని ఇలా ఈ సైజెస్లో ముక్కలుగా చేసి వీటికి స్టఫ్ చేయాలి ఇలా అన్నీ స్టఫ్ చేసుకున్నాక ఇలా ఒక ప్యాన్ తీసుకొని మూడు గంటల నూనె వేసి మనం స్టఫ్ చేసిన క్యాప్సికమ్ అన్నీ పెట్టి ఫ్రై చేసుకోవాలి ఇలా అన్నీ పెట్టి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు అన్నీ ఒకసారి రివర్స్ తిప్పి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేయాలి అన్ని వైపులా బాగా రోస్ట్ అయ్యేలాగా తిప్పుతూ కాల్చుకోవాలి అన్ని వైపులు ఇలా తిప్పుతూ ఫ్రై చేయడం వల్ల క్యాప్సికము ప్లస్ లోపల స్టఫ్ చేసిన కర్రీ కూడా బాగా ఉడుకుతుంది మనం వేసిన ఆయిల్ అంతా అయిపోయేంత వరకు మనం ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి చూడండి క్యాప్సికం అన్ని వైపులా బాగా కాలి చాలా ఫ్రైగా అయ్యింది ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి అంతే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ క్యాప్సిటమ్ స్టఫ్డ్ ఫ్రై రెడీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్